స్వామి శరణం, స్వామి శరణం, స్వామియే అయ్యప్ప. శ్రీ రంగనాయకుల స్వామి దేవాలయం గుండ్లపల్లె ఆధ్వర్యంలో ఆలయ ఆవరణ లోపల గుండ్లపల్లె భక్త బృందం, అయ్యప్ప భక్త బృందం ఆధ్వర్యంలో నిర్వహిస్తున్నటువంటి మహాపడిపూజ కార్యక్రమాన్ని స్వాములందరూ అధిక సంఖ్యలో హాజరై విజయవంతం చేయాలని చెప్పి కోరుతున్నాం. ప్రతి మండలంలో మన చుట్టుపక్కల ఉన్నటువంటి ఉమ్మడి బెజ్జంకి మండలం మరి కోయడ అన్ని గ్రామాల్లో ఉన్నటువంటి అయ్యప్ప భక్తులు పెద్ద సంఖ్యలో తరలి వచ్చి అయ్యప్ప మహాపడి పూజను విజయవంతం చేసి స్వామివారి కృపకు పాత్రలు కావాలని కోరుతున్నాం. స్వామి శరణం, స్వామి శరణం, స్వామియే శరణమయ్యప్ప.
స్వామియే శరణమయ్యప్ప, స్వామియే శరణమయ్యప్ప, శరణమయ్యప్ప, స్వామి శరణమయ్యప్ప. స్వాములందరూ కూడా అయ్యప్ప స్వాములు అధిక సంఖ్యలో పాల్గొని శనివారం రోజు 29-11-2025 శనివారం రోజున అయ్యప్ప పడిపూజ, మహాపడిపూజ కలదు. కావున అందరూ అధిక సంఖ్యలో పాల్గొని అయ్యప్ప స్వాములు, నానాయ్యప్ప స్వాములు అందరూ కూడా అందరూ వచ్చి ఇట్టి పడిపూజను విజయవంతం చేయగలరని స్వాములందరికీ శతకోటి వందనాలు, అనంతకోటి పాదాభివందనాలు. స్వామియే శరణమయ్యప్ప, స్వామియే శరణమయ్యప్ప.
స్వామియే స్వామియే స్వామియే.
ఓం శ్రీ స్వామి శరణమయ్యప్ప. గుండ్లాపల్లి అయ్యప్ప భక్త బృందం తరపున ఈ నెల 29-11-2025 రోజున గన్నేరువరం మండలంలోని గుండ్లాపల్లి గ్రామంలో స్వయంభూ శ్రీ రంగనాయక స్వామి దేవస్థానంలో మహాపడిపూజ ఏర్పాటు చేయడం జరుగుతున్నది. ఇట్టి మహాపడిపూజకు స్వాములు అయ్యప్పలందరూ అధిక సంఖ్యలో పాల్గొని ఇట్టి కార్యక్రమాన్ని విజయవంతం చేసి ప్రతి ఇల్లంతకుంట, గన్నేరువరం, బెజ్జంకి, కోహెడ, తిమ్మాపూర్ ప్రతి గ్రామ గ్రామం నుండి ప్రతి ఒక్క అయ్యప్ప, నానా అయ్యప్ప కానీ వచ్చి ఇట్టి కార్యక్రమాన్ని విజయవంతం చేయగలరని మా యొక్క మనవి. అలాగే ఇట్టి కార్యక్రమంలో పాల్గొని అయ్యప్ప స్వామి కృపాప్రాప్తులై తీర్థప్రసాదాలు స్వీకరించి అయ్యప్ప కరుణ కటాక్షాలను పొందాలని ఆశిస్తూ అయ్యప్ప స్వామి భక్త బృందం గుండ్లాపల్లి.
స్వామియే
శరణమయ్యప్ప.
స్వామి.
స్వామియే శరణమయ్యప్ప.